బషీరాబాద్ మండలాన్ని అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి పరుచుకోవాలని, ఇందుకోసం అందరూ సహకరించాలని వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి అన్నారు. బుధవారం మండల సాధారణ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి Z P chairperson Sunitha Mahender Reddy, M L A Manohar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలో కావాల్సిన అభివృద్ధి సంక్షేమ పథకంపై చర్చించారు. అనంతరం సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని అన్ని విధాలుగా అభివృద్ధి పనులను, సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాలని అన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అలాగే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో కలిసి విద్య అభివృద్ధికి, పోస్టుల భర్తీకి కృషి చేస్తామని అన్నారు. అనంతరం ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సన్మానించారు.
టూ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈ ఇయర్ వరకు టోటల్ టెన్ ఇయర్స్ నేను ఈ మండల్లో ఎంపీపీగా చేయడం జరిగింది. మనము పార్టీ సపరేట్ ఉన్నదని అది గుర్తించుకోవాలి. కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత అందరూ అందరితో కలిసికట్టుగా ఉండి అభివృద్ధి చేయడానికి కృషి చేయడం జరిగింది. ఏ మీటింగ్ ఉన్నా కూడా, నా ఫ్యామిలీ ఏమైనా ఉన్నా కూడా, ఫంక్షన్స్ ఉన్నా కూడా అది అంతా ఇడిచిపెట్టి ఈ పొలిటీషియన్స్ పొలిటిక్స్లోనే వేయడం జరిగింది. ఎందుకంటే మాకు ఈ ఒక మహిళగా మనం పొలిటిక్స్లో రావాలంటే రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి. అక్కడ ఫ్యామిలీ, ఇక్కడ మనకు పాలిటిక్స్. కానీ ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏ విషయం ఉన్నా కూడా దానికి మనం ఫ్యామిలీలో నెగ్లెక్ట్ చేసి ఇక్కడ రావడం జరుగుతుంది. కావున ఈ అలా సహకరించారు, మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అందరూ సహకారంతోనే మనం ముందుకు తీసుకోపోవచ్చు. అదే విషయంలో నేను కూడా ఎప్పటికీ ఏ చిన్న చిన్న విషయాలు ఉన్నా కూడా నెగ్లెక్ట్ చేసి పొలిటిక్స్లో కామన్ ఉన్నదని చెప్పుకుంటా అందరికీ కలిసి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా నేను ఈ పాలిటిక్స్లో రావడానికి కారణం జెడ్పీ చైర్పర్సన్ మేడమే. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగిన కానీ జెడ్పీ చైర్పర్సన్ మేడం ఆదర్శంగా తీసుకొని ఒక మహిళ ఏదైనా అనుకుంటే అది కంపల్సరీగా మంచిగా ముందుకు తీసుకుపోతుందని ఆ ఆలోచనతోనే లీడర్స్కి కానీ ఎంతో సాయం చేయడం జరిగింది. ఏ తీసుకువచ్చి జెడ్పీ నుంచి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనకు కొంచెం ఒక పార్టీలో ఉన్నా కూడా చాలా డిస్టర్బెన్స్ రావడంతో అంతా డెవలప్మెంట్ చేయలేకపోయినాం. దాని నుంచి కూడా ఎక్కువ నిధులు తీసుకువచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ఆరు నెలల్లో మనకు గౌరవనీయులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు కూడా మండలానికి ఎక్కువ నిధులు ఇవ్వడం జరిగింది. ఇలాగే సార్ మేము ఇంకా జూలై ఫోర్త్ వరకు మేము ఉంటాం. మరి ఫర్దర్గా మేము ఉంటామో లేదు, కానీ మా మండల
ఆ సమస్యల గురించి వివరంగా చెప్పినటువంటి మన సోదరి ఎంపీపీ గారికి ఎన్నో సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చి మళ్ళీ మీరందరూ కూడా ప్రజా సమస్యల పైన పోరాడి ఖచ్చితంగా మళ్ళీ మీరు ఈ సభలో ప్రవేశించాలని చెప్పి మీకు అందరూ కూడా భగవంతుని మీ తరఫున భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా రోజు మేమందరం కూడా మీలాగానే నేను ఒక జెడ్పీటీసీగానే నా రాజకీయ ప్రస్తావన ప్రారంభించి జెడ్పీటీసీ కానివ్వండి, అంచెలంచెలుగా ఒక డీసీసీబీ చైర్మన్గా మీ అందరి ఆశీర్వాదం వల్ల తాండూరు నుంచి ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినాము. మనం అదే పట్టుదలతోని ప్రజలే దేవుళ్ళు, ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడు ఉండి మనం ప్రయాణం చేస్తే ఖచ్చితంగా మన ఉదాహరణ మన జెడ్పీ చైర్పర్సన్ గారే. నేను అనుకుంటా మన తెలంగాణలో ఒక హ్యాట్రిక్గా రెగ్యులర్గా మూడు సార్లు జెడ్పీ చైర్మన్ చేయడం, మనమందరం కూడా వాళ్ళని అందరినీ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజలకు ఎప్పటికైనా వేళ అందుబాటులో ఉండాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా బషీరాబాద్లో నేను ఎలక్షన్స్లో తిరిగినప్పుడు కూడా గతంలో ఇక్కడ కాలేజ్ లేదు, మాకు ఇబ్బందికరంగా ఉంది. ఏదంటే ఆ రోజు చూసినాం చాలా మంది కాలేజ్ శాంక్షన్ అయింది, కానీ ఒక పేపర్ మాత్రమే శాంక్షన్ అయి ఉన్నది, జూనియర్ కాలేజ్ అది ఆచరణలో లేదు. ఒక్క నిమిషం కరెక్ట్, అది ఆచరణలో లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు కానివ్వండి, మా ఎంపీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, మా శంకరప్ప కానివ్వండి, చాలాసార్లు మాకు ఇక్కడ కాలేజ్ తీసుకురండి అని చెప్పి ఎన్నోసార్లు ఇబ్బంది ఇబ్బంది పెడితే ఖచ్చితంగా.
ఒక మారుమూల ప్రాంతం, చాలా వెనుకబడిన ప్రాంతం ఉండే. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, చాలా అభివృద్ధి చాలా అభివృద్ధి చేయాలి ఈ మారుమూల గ్రామీణ ప్రాంతాన్ని అని అనిపించేది. నిజంగా నేను రెండు వేల ఆరులో వచ్చినప్పుడు అసలు గ్రామాల్లో సీసీ రోడ్ అంటే తెలియని గ్రామాలు ఉన్నాయి. అసలు వాటర్ ప్రాబ్లమ్స్, నీళ్లు లేక, బోర్ లేక చాలా కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చుకున్న గ్రామాలు ఉండే. చాలా వరకు అంగన్వాడీ బిల్డింగ్ లేకుండే, డ్వాక్రా బిల్డింగ్ లేకుండే, వాటర్ ట్యాంక్స్ కూడా లేకుండే. అట్లాంటి గ్రామాలకి మౌలిక సదుపాయాలు కల్పించిన నిజంగా జెడ్పీ ఒక జెడ్పీ చైర్పర్సన్గా రంగారెడ్డి జిల్లా ఫండ్ తీసుకొచ్చి ఈ ప్రాంత మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. నిజంగా ఇట్లాంటి గ్రామాలను అభివృద్ధి చేస్తుంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆప్యాయత ప్రేమలు ఉంటాయి. ఇక్కడ నిజంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే అన్ని విధాల పేద ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా ఫండ్ చాలా వరకు ఇక్కడ బషీరాబాద్ కానీ, తాండూరు కానీ, యాలాల్ కానీ, అక్కడ బంట్వారం మండల్ కానీ, పెద్దముల్ కానీ ఈ గ్రామాలలో చాలా నిధులు కేటాయించడం జరిగింది. వందల కోట్ల నిధులు, వేల కోట్ల నిధులు అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఈ ప్రాంతాలలో నిజంగా ఈ చాలా వరకు స్కూల్ బిల్డింగ్లు అయితే కొన్ని చెట్ల చెట్ల కింద కూర్చున్న గ్రామాలు ఉండే. చెట్ల కింద కూర్చుంటే ఎట్లా కూర్చుంటారు, వర్షాకాలంలో కూడా వర్షం తడుచుకుంటూ కూడా కూర్చునే పరిస్థితులు ఉండే. అట్లాంటి గ్రామాల్లో నిజంగా మౌలిక సదుపాయాలు కల్పించిన జెడ్పీ ఫండ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం అనిపించింది. చాలా మంది మాట్లాడతారు, వాళ్ళు ఏం చేసిండ్రు వీళ్ళు ఏం చేసిండ్రు అంటారు. అప్పుడు అప్పుడు చేసిన పరిస్థితులు చూస్తే నిజంగా తాగనికి నీళ్ళు కూడా లేకుంటుండే, వాటర్ ట్యాంక్స్ లేకుంటుండే, స్కూల్ బిల్డింగ్ లేకుండే, అంగన్వాడీ లేకుండే, డ్వాక్రా బిల్డింగ్స్ లేకుండే, కనీసం గ్రామాల్లో మట్టి రోడ్డు కూడా లేని పరిస్థితులు ఉండే, గడ్డలు గడ్డలు రాళ్ళు రాళ్ళు గుట్టలు గుట్టలు ఉన్న రోడ్లకి మేము రోడ్లు వేసి గ్రామాల్లో చాలా మౌలిక సదుపాయాలు కల్పించిన పరిస్థితులు ఉండే. చాలా మాట్లాడతారు, వాళ్ళు ఏం చేసిర్రు ఇన్ని రోజులు ఉండి వీళ్ళు ఏం చేసిరని. అది కాదు, ఇప్పుడు అన్ని మనము ఎన్నో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ కానీ వేరే వేరే ఫండ్ కానీ ఎన్నో రకాల ఫండ్స్ వందల కోట్లు వస్తున్నాయి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అప్పుడు కేవలం జెడ్పీ నుంచి రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు కేవలం జెడ్పీ రోడ్లే అభివృద్ధి చేయడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో చాలా వరకు ఎన్ఆర్ఈజిఎస్ అప్పుడు పిఆర్జిఎఫ్ అని.
మండల స్థాయి అధికారులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారి ఇక్కడికి రండి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.